ధర్పల్లి మండల కేంద్రంలో ఈరోజు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ధర్పల్లి మండల కేంద్రంలోని చాకలి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాకలి ఐలమ్మను ఉద్దేశించి మాట్లాడుతూ మన రాష్ట్రం నిజాం పరిపాలనను వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసిన మొట్టమొదటి వ్యక్తి చాకలి ఐలమ్మ అని, మరెన్నో పోరాటాలు చేసిన ఘనత ఆమెకు ఉందని అన్నారు. కార్యక్రమంలో రజక కమిటీ సభ్యులు మరియు రజక యూత్ సభ్యులు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, మిట్టపల్లి గంగారెడ్డి, సుభాష్, బొక్కల బాలయ్య, చెలుమల నర్సయ్య మరియు గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎదిరించి తెలంగాణ ప్రజలను విముక్తి పరిచినటువంటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణలో భాగంగా ఈరోజు ధర్పల్లిలో మనకి రజక సంఘం వారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మన తెలంగాణ వీర వనిత యొక్క విగ్రహాన్ని ధర్పల్లి లాంటి మేజర్ గ్రామ పంచాయతీల్లో మరి నడి బోర్డును ఆవిష్కరించడం అన్నది చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి తెలంగాణ వాదికి, తెలంగాణ నివాసికి తెలంగాణ యొక్క చరిత్రను తెలుసుకోవాల్సిన విడిపోయి మన సొంత రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ పది సంవత్సరాలైంది తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి. మరి సాయుధ పోరాటం యోధుల యొక్క ఆశయాలు కానీ, అదేవిధంగా మన తెలంగాణ పోరాట యొక్క అమరవీరుల యొక్క ఆశయాలు కానీ ఈరోజు మరి పూర్తిగా సంపూర్ణంగా తీ తీరలే. అందుకనే నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, మనం ఎన్నో ఆశయాలతో సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ ఏదైతే మనం ఆశయాలతో తెలంగాణ తెచ్చుకున్నామో, మరి వాళ్ళ చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించుకొని వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు. రోజు మనం వస్తుంటే పోతుంటే మా ఆశయాలు గివి, మేము తెలంగాణ గీ కొరకు మేము పోరాటం చేసాము, మరి ఇక్కడ జరగట్లేదని మన కర్తవ్యాన్ని మన ఒక మనకు ఏం చేయాలనో వాళ్ళు చూపిస్తూ ఉంటారు. అక్కడ అటు చేతిలో గొడ్డలి అంటే తిరగబడందే ఏది రాదు అని, అడుక్కుంటే రాదు. తెలంగాణ కూడా అడుక్కుంటే రాలే. ఇవాళ నేను అదే చెప్తాను, ప్రజలకు కూడా ఏదున్నా మనం ప్రశ్నించి మరి మనము ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తేనే మనం ఏదైనా సాధ్యమవుతుంది. అందుకనే ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజాపాలన ఏర్పాటు చేయాలని చెప్పి, ప్రజల పాలన రావాలని చెప్పి అక్కడ దొరల గడిలని మొత్తం బద్దలు కొట్టి మరి మళ్ళా ధర్నా చౌక్ను ఓపెన్ చేసి ఇవాళ మళ్ళా ప్రజల దగ్గరికి పాలన దగ్గర తీసుకుపోదామని చెప్పి మేము చేస్తా ఉన్నాం ఈ పని. కాబట్టి మన చాకలి ఐలమ్మ గారి ఆశయాలను మనం ఖచ్చితంగా అమలు పరచాలి, వాళ్ళ వాళ్ళకు నివాళులు అర్పించాలి. నియమైన నివాళులంటే వాళ్ళ సిద్ధాంతాలను వాళ్ళ ఆశయాలను మనం అమలు పరిచినప్పుడే అవుతుంది. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం ఈరోజు మరి స్వేచ్ఛ, సమానత్వము, సామాజిక న్యాయం అనే ఉద్దేశంతోనే పోతా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ సందర్భంగా మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చాకలి ఐలమ్మ గారి ఆశయాలను కట్టుబడి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి రజక సోదరులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంత చక్కటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించి నన్ను ఆహ్వానించేందుకు కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సాకలమ్మ ఐలమ్మ గారు.